ఒక్క ప్లాట్ కొందామనుకున్నాను మీ వెంచర్ చూసి రెండు ప్లాట్లు కొన్నాను ఇప్పుడైతే నా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ చెప్పేశాను కొనమని ఎస్ ఎస్ స్క్వేర్ ఎప్పుడన్నా గాని ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు ప్రభుత్వం అనేది పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది ఇంత మనకు హరికైనప్పుడు నేను చూశాను తర్వాత ఉదుగు తుఫాను వచ్చి చూసిన అదే సమయంలో ఇంకొక పక్కన ఏదైతే తిత్లీ తుఫాను కూడా నేను అటెండ్ అయ్యాను ఈ మూడు నాలుగు తుఫాన్లు చూసిన తర్వాత అధ్యక్ష ఇప్పుడు కూడా ఈ ఐదారు జిల్లాలో వచ్చిన ఉత్పత్తి వల్ల ఇమీడియట్గా తాత్కాలికంగా వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాంట్ ఇది కూడా రిలీఫ్ ఇవ్వాలి అందుకని ఈ సభ ద్వారా వారందరికీ హామీ ఇస్తున్న ప్రతి ఒక్క కుటుంబానికి నష్టపోయిన కుటుంబాలకి ఇరవై ఐదు కేజీల బియ్యం ఒక కేజీ పప్పు ఒక లీటర్ పామాయిల్ ఒక కేజీ పొటాటో ఒక కేజీ ఉల్లిపాయలు ఇస్తున్నాయి ఎప్పుడూ ఇవ్వని విధంగా ఎవరైతే ఇళ్ళు పూర్తిగా నీళ్ళు వచ్చి ఇబ్బంది పడ్డారో అదే మరి క్యాంపులు తీసిపోయి పెట్టారో అలాంటి ఇండ్లకు ప్రతి ఒక్కరికి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఈ రెండు చేసిన తర్వాత ఇప్పుడే ఈ కొండే అగ్రికల్చర్ మినిస్టర్ని రిలీఫ్ మినిస్టర్ గారిని కోరుతున్నారు రేపు నాకు నీతి ఆయోగ్ మీటింగ్ ఉంది నేను ఢిల్లీకి పోకపోతే నేనే వచ్చేవాడిని మీరిద్దరు వెళ్ళి ఈ కొండే గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ యొక్క వరద బాధితుల పరామర్శించే కాకుండా వరద నష్టాన్ని అంచనా వేయండి ఏ ఏ పంట ఎంతవరకు సబ్మర్జెన్స్ అయింది ఏదైనా రికవర్ అయిందా రికవర్ కాకపోతే ఏం చేయాలి ఏం చేస్తే ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వాలి మళ్ళీ రైతు కోలుకోవడానికి ఏమి ఇవ్వాలం ఒకసారి నాకు రికార్డ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం ఏ పంట నష్టపోయిందో కొన్ని నామ్స్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాం ఆ నామ్స్కు తగినట్టు ప్రతి ఒక్క రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం గౌరవ శాసనసభ్యులు కూడా అసెంబ్లీలో ఉన్నారు నేను ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నాం ఈ మధ్య వచ్చిన వరదలు కానీ మామూలుగా ఇక్కడ వచ్చిన వరదల కంటే పైన పడిన వర్షాల వల్ల ఎక్కువ నీళ్లు రావడం గోదావరి ప్రాంతాల్లో ఎక్కువ గురయ్యే పరి పరిస్థితి వచ్చింది ఏదేమైనా ప్రతి ఒక్కరిని పరామర్శించే బాధితమంది మీరు ఫీల్డ్కి వెళ్ళండి వాళ్ళకు అండగా ఉండండి అదే మరి మంత్రులు కూడా వస్తారు అదే మరిగా ఆ జిల్లా మంత్రులు కూడా సమీక్షలు చేసుకుని మీ జిల్లాలో ఉండే పంట నష్టం పూర్తిగా వివరాలు అందజేయండి వాళ్ళందరికీ న్యాయం చేసే ప్రయత్న ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే నామ్స్ ఉన్నాయి అవసరమైతే ఇప్పుడుండే నామ్స్ కంటే ఎక్కువ ఇవ్వడానికి ఎన్ని కష్టాలున్నా పర్వాలేదు రైతులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇలాంటి తుఫాన్ వచ్చినప్పుడు కొంతమంది చాలా మంది ఇబ్బందుల్లో ఉంటారు అప్పుడే ప్రభుత్వం యొక్క సమర్థత ప్రభుత్వం యొక్క ఉదారత రెండు తేలుతాయి కాబట్టి నేను ఒకటే చెప్తున్నా వరదలు వచ్చినప్పుడు కానీ కరువు వచ్చినప్పుడు కానీ తుఫాను వచ్చినప్పుడు కానీ ఈ ప్రభుత్వం ఇంత మనకు చేసి చూపించాం మళ్ళీ అన్ని విధాలు ఆదుకుంటాం ఇద్దరు మంత్రులు కూడా వెళ్ళి ఆ జిల్లా మంత్రులు వెళ్ళి మొత్తం వాళ్ళు పరామర్శించి జరిగిన నష్టం పంపేయండి ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్న మీకు జరిగిన నష్టం గురించండి అన్ని విధాలు ఆదుకుంటా ఉన్న హామీ ఇస్తూ మీ దగ్గర